శ్రీ గురుభ్యో నమ తదుపరి తులారాశి తులారాశి వారికి సంబంధించి జూన్ నెల మధ్య నుండి ప్రారంభమై జూలై నెల నెలాఖరు వరకు ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటే వీరికి లాభదాయకంగా ఉంది ఎందుకంటే పదకొండవ ఇల్లు లాభానికి సంబంధించింది చిన్న చిన్నగా విజయాలు వచ్చేటువంటివి ఏవైనా ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళను కలవాలనుకున్నా మీకు కొంతమందికి మనకు ఎలా అంటే కొన్ని డ్రీమ్ రోల్స్ ఉంటారు కొంతమంది ఫలానా వ్యక్తిని కలిస్తే బాగుండు ఆయనలానే మనం ప్రవర్తిస్తూ ఉంటాం ఆయనతో మాట్లాడితే బాగుండు పలానా హీరోని కలిస్తే బాగుండు పలానా ఇన్స్పిరేషనల్గా చాలా పెద్ద వ్యక్తి చాలా మంచి మోటివేషన్గా చెప్తూ ఉంటారు ఆయనను కలిస్తే బాగుండు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి సందర్భాలు ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి లాభాలు బాగా ఉంటాయి తులారాశి వారికి వీరికి ఇన్ని సంవత్సరాల అనుభవంలో తెలుసుకుంది ఏంటంటే డబ్బు వస్తే దాయడం కష్టం వస్తే చెప్పుకోవడం కానీ బయట పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కొంతమంది డబ్బు వస్తే చెప్పుకుంటున్నారు కష్టం వస్తే దాచుకుంటున్నారు ఎట్టి పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి ధనం గురించి ఆస్తి గురించి ఎవ్వరితో కూడా డిస్కషన్ చేయొద్దు విపరీతమైనటువంటి నరఘోష ఇలాంటి సందర్భాల్లోనే కలుగుతూ ఉంటుంది కాబట్టి నరఘోష నర దిష్టి వల్ల నల్ల రాయి పెద్ద రాజే పడిపోయాడట మనం ఎంత కాబట్టి వీలైనంత వరకు ఈ నెలలో వీరు ఏం చేయాలి అంటే నల్ల ఆవాలు ఉప్పు నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి ఇల్లు తుడిచేప్పుడు కాస్తంత రాళ్ళలో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు తుడిపించండి నీళ్ళలో అలాగే ప్రతి అమావాస్య నాడు మట్టి చిప్పలో కాస్త అంత రాళ్ళ ఉప్పు ఇంత నల్ల ఆవాలు పైన ఇంకొక మట్టి చిప్ప పెట్టి అంటే దీప ప్రమిద లాంటివింటే చిన్న వాటి పెట్టి మీ ఇంట్లో ఎవరన్నా పెద్దమ్మ లేకుంటే పెద్దనాన్న లేకుంటే తాతమ్మలు అమ్మమ్మలు ఎవరన్నా ఉంటే వాళ్ళ చేతితోని దిగదుడుపు అంటారు కదా కుడివైపు మూడుసార్లు ఎడమైపు ఒకసారి తిప్పి ముందు నుంచి వెనక్కి వెనక్కి నుంచి ముందుకి అలా దిష్టి తీసి ఆ మట్టి చిప్పని ఏదైనా కవర్లో వేసి ఎక్కడైనా సరే మూడు బాటల మధ్యలో గట్టిగా విసిరేసి వెనక్కి తిరిగి చూడాలి చూడకుండా రమ్మని చెప్పండి ఎందుకు ఇలా చేయాలి అంటే ఉన్నటువంటి భూ సంబంధితమైనటువంటి అనుకూల పరిస్థితులు పెరగడంతో ఏమవుతుందంటే పదకొండవ ఇంట్లో ఉంటే లాభం అని చెప్పాం కాబట్టి ఏదైనా భూమి కొన్నా ఏదైనా భూమి అమ్మాలనుకున్నా ఈ సమయం వీరికి చాలా లాభాన్ని చేకూరుస్తుంది తక్కువలో ఏదైనా భూమిని కొనడం ఏదైనా తక్కువ మొత్తంలో ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి వీలైనంత వరకు వీరు చేసేటువంటి ప్లాన్స్ అన్ని కూడా చాలా సఫలీకృతం అవుతాయి మరి వీరు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి అది గృహిణులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి వేరు వేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు గురవుతారు సందర్భం వేరై ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతుగ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి ఇబ్బందులు మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ విత్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమెడీని అన్ని వర్గాల వారు కూడా ఈ జూన్ నెలలో జూలై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది కతువులో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు ఇంతకీ ఏంటా రెమెడీ అంటే సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు కష్టం మిగిలిన మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది మీరేం చేయండి అంటే ఐదు మంగళవారాల పాటు ప్రతి మంగళవారము కూడా జంట నాగులకు ప్రదక్షిణ చేయాలి అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి దానికంటే మునుపు ఈ జంట నాగులకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్ పద్నాలుగు రూపాయలుగా ఆవు పాలు టెట్రా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి పాలు అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్ళని యూజ్ చేసుకొని ఆ బాటిల్ అలాగే పక్కకు పెట్టుకోండి నీళ్లు అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాతకు కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్ళు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇరవై ఒక్కసార్లు బొట్లు పెట్టాలి ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమః అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి ఆ తర్వాత వీలైతే ఒక ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొరుకుతుంది రెడ్ కలర్ బ్లౌజ్ అది స్వామివారికి కప్పండి ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ లేదు పది రూపాయల పసుపు పది రూపాయల కుంకుమ చిన్న గంధం డబ్బా పద్నాలుగు రూపాయల పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు మూడే ఒత్తులు అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి ఇలా దీపారాధన చేసి కాస్త పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు చే పెట్టండి తిరగ ఇరవై ఒక్క బొట్లు పెట్టండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు అవుతుంది వన్ నాట్ ఫైవ్ లాస్ట్ వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి దీనివల్ల ఏమవుతుందనంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు భూమికి సంబంధించి ఇబ్బందులు ఉన్న రైతులు కానీ ఆరోగ్య సమస్యలు ఎందుకంటే కుజుడు కానీ కేతువు కానీ మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ లేదా వంశపారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ షుగర్ బీపీ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు బాధలు రోగ బాధలు ఈతి బాధలు భూమికి సంబంధించిన బాధలు అన్నీ తొలగిపోతాయి మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెమెడీని పాటించండి క్లియర్గా మళ్ళీ డిస్క్రిప్షన్లో మీకు అన్నీ కూడా అంటే డిస్క్రిప్షన్గా నేను చెబుతూ ఉన్న అన్నీ కూడా పా పసుపు కుంకుమ గంధము పాలు అలాగే పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు ప్రతిసారి కొత్త దీప ప్రమిదలే తీసుకెళ్ళాలి అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం వేర్వేరుగా మూడు ఒత్తులతో దీపాలు వెలిగించకండి మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు మీరు రెండు అట్టి పళ్ళు నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి కొబ్బరికాయ కొడదామనుకున్నారా కొట్టండి తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు తీ స్వీకరించి వెళ్ళిపోండి ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల రోపు చేయడం వలన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఎవరైనా సరే కేతుగ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతు మతి మరుపు కారణం చాలామంది మతిమరుపుతో ఇబ్బంది పడుతూ ఉంటారు మర్చిపోతూ ఉంటారు వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామము ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామములు ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు ని ముఖ్యము నిర్విరామంగా కాన్సన్ట్రేషన్గా చేయండి ప్రాణాయామం చేయడం వలన మతిమరుపు పోతుంది రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారన్నా ఉలవలకు సంబంధించినటువంటివి తినాలి ఆంధ్ర సాంప్రదాయం ఉలవచారు లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సభ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి ఇక అన్నీ కూడా మేము క్లియర్గా చెప్పేటువంటివి గోచార రీత్యా జరిగేటువంటివి చాలామంది ఇవాళ రేపు జాతకం చూయించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరు అందరికీ కామన్గా రెమెడీస్ కానీ ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికీ కామన్గా ఉంటుంది ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్లో ఉండి కడుపు నొప్పితో బాధపడవచ్చు ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్న పని చేస్తూ ఉండొచ్చు ఎటు తిరిగి బాధ మాత్రం అనుభవించాల్సిందే గోచారము కానీ జాతకం కానీ జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మన గుండెల్లోకి దిగకుండా గీరుకుంటూ వెళ్తుంది వీలైనంత వరకు మనం ఏం చేయాలి ధర్మాన్ని పాటించాలి కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎందుకంటే చాలామందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలిన నాడి శని ప్రభావం ఒకవైపు ఉంటే అర్ధాష్టమ శని ప్రభావము అష్టమ శని ప్రభావము చాలా తీవ్రం ఉంది కుజ కేతువుల యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది ఇలాంటివి ఏవి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోండి ఈ యొక్క జాతకం పర్సనల్గా కావాలి అంటే ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా ఈ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది అలాగే చాలామంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు ఈ యొక్క కరుంగలి మాల ధరించడం వలన ఎటువంటి నరఘోష నరదిష్టి బాణామతి చెదురుబాటు లాంటివి చేసినా పనిచేయవు ఎందుకంత విశేషమనంటే స్వామివారు సేద తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండముల నుంచి తీసినటువంటివే ఈ కరుంగలి మాల ఇది మేము తెప్పియడం కూడా పాతాల శంభు దేవాలయం నుంచే తిప్పియడం జరుగుతుంది పాతాల శంభు మురుగన్ దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు ఈ కరుంగలి మాలని నాకు దగ్గర ఎప్పుడు హోమం జరిగినా హోమాలలో ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగినా అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరుంగలి మాల కాస్ట్ వెయ్యి నూట పదహారులు కొరియర్ ఛార్జెస్ వంద రూపాయలు మాత్రమే జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి మళ్ళీ కరోనా లాంటి మహమ్మారులు విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు శానిటైజర్లు చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి